పరిపాలనలో సంబంధం లేకుండా స్వయం ప్రతిపత్తినటువంటి నైజాం నవాబు దేశం. ఈ మహారాష్ట్రలో, కర్ణాటకలో, ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రతి జిల్లా తెలంగాణ, మూడు రాష్ట్రాలతో ముడిపడినటువంటి ప్రత్యేకమైన దేశం అన్నమాట. ఇక్కడ నిజాం నవాబు పరిపాలన కొనసాగేది. నైజాం నవాబు పరిపాలనలో మనందరికీ తెలుసు, నైజాం నవాబు ప్రత్యేక అనుచరుడు రక్షణాధికారి కాసిం రజ్వీ తన యొక్క బలగాలతోటి ఆ రోజుల్లో పన్నులు విధిస్తూ రైతులకి అదేవిధంగా సామాన్యులకు కూడా భారమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఆ రోజుల్లో మరి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని ఎర్రజెండా నాయకత్వంలో ఆనాడు ఉన్నటువంటి నాయకత్వం రావి నారాయణ రెడ్డి గారు కానీ, ఆరుట్ల కమలాదేవి గారు కానీ, అదేవిధంగా భీమిరెడ్డి నరసింహారెడ్డి, మద్దికాయల ఓంకారు, షేక్ బందగి, ఇట్లా చెప్పుకుంటూ పోతే మన ప్రాంతంలో దొడ్డ నరసయ్య గారు, ఇలాంటి వారి అందరి నాయకత్వం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అనేది చాలా బలంగా జరిగింది. తెలంగాణ సాయుధ పోరాట రైతాంగ పోరాటం యొక్క ప్రధాన ఉద్దేశం విముక్తి పోరాటం, అంటే వెట్టి చాకిరి అనే దాని విముక్తి కోసం ప్రారంభమైనటువంటి పోరాటం. మరి సాకలి ఐలమ్మ గారు ఆ రోజుల్లో తను కొంత భూమిని కౌలుకు తీసుకొని వ్యవసాయం చేయడం జరిగింది. ఆ వ్యవసాయం చేసి పంట సేద్యం చేసి రాసులు పోసిన తర్వాత ఆ మక్కేదారు విష్ణు రామచంద్రారెడ్డి తన యొక్క అనుచరులను తీసుకెళ్లి ఆ ధాన్య ప్రాసులను ఎత్తుకురావాలని ధాన్యం మీద దాడి చేస్తే అప్పుడు సాకలి ఐలమ్మ తను నడుం బిగించి ఆ గుండాలని తరిమి కొట్టి అదే దగ్గర ప్రాంతం ఉన్నటువంటి పాలకుర్తి ఏరియాలో ఆనాడు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు అక్కడ దళానికి నాయకత్వం వహిస్తున్న సందర్భంలో మరి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి సహకారంతో ఆ విష్ణు రామచంద్రారెడ్డి గుండాలని తరిమి కొట్టి ధాన్య ప్రాసులని కూడబెట్టుకోవడం అనేది జరిగింది.
పవన్.
ఆ పోరాటంలోనే రామచంద్రారెడ్డి ఇంటి ముందు నుంచి నినాదాలు ఇచ్చుకుంటూ పోతుంటే దొడ్డి కొమరయ్య గారిని ఆ రోజు తుపాకీతోటి కాలిస్తే మొట్టమొదటిసారిగా అమరుడు కావడం అనేది జరిగింది. అప్పటి వరకు విముక్తి అంటే వెట్టి చాకిరీ విముక్తి పోరాటంగా ఉన్నటువంటి తెలంగాణ సాయుధ పోరాటం ఆ తర్వాత ఈ ధాన్య ప్రాసులకు ఎప్పుడైతే ఈ ధాన్యాన్ని ఆమె కూడగట్టుకున్నదో అప్పటి నుంచి దున్నేవాడికే భూమి కావాలనే నినాదంగా మారింది. అప్పుడు దున్నేవాడికే భూమి కావాలని తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రధాన ఎజెండాగా తీసుకొని చాలామంది 5,000 మంది ముద్రవీరులు నేలకొరిగి దాదాపు లక్షల ఎకరాల భూమిని మన తెలంగాణ ప్రాంతంలో పంపిణీ చేయడం అనేది జరిగింది. తెలంగాణ సాయుధ పోరాటానికి మరి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకత్వమే కాకుండా ఆనాడు మరి ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారు ఇక్కడికి వచ్చేసి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి నాయకత్వం వహించి కూడా ప్రాంతాలకు అతీతంగా ఆ రోజు పోరాటం చేయడం అనేది జరిగింది. మనందరికీ తెలుసు, భారతదేశానికి 1947 ఆగస్టు 15 నాడు స్వాతంత్రం వచ్చింది. కానీ మనకు మాత్రం ఒక సంవత్సరం వెనకాల 1948 సెప్టెంబర్ 17వ తారీఖు నాడు మన తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం రావడం అనేది జరిగింది. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా దాదాపుగా సంవత్సరం పాటు మనం ఇంకా నైజాం నవాబు పాలనలోనే భారతదేశ స్వతంత్రానికి సంబంధం లేకుండా కొనసాగడం అనేది జరిగింది. అందుకే ఈ రోజు సాకలి ఐలమ్మ వర్ధంతిని పురస్కరించుకొని సెప్టెంబర్ 17వ తారీఖు వరకు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు తెలంగాణ సాయుధ రైతాంగ వారోత్సవాన్ని నిర్వహించడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి సాకలి ఐలమ్మ సరే చిన్న కులంలో పుట్టినప్పటికీ ఆ పోరాట చరిత్ర చాలా గొప్పగా ఉన్నది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సాకలి ఐలమ్మ కనీస గుర్తింపు లేకుంటుండే. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, నూతన ప్రభుత్వాలు వచ్చిన తర్వాత వర్ధంతులు, జయంతుల్ని అధికారికంగా నిర్వహించాలనేది ప్రభుత్వాలు నిర్ణయించినాయి. అదేవిధంగా సాకలి ఐలమ్మని మామూలుగా చిన్నగా నిర్వహించడమే కాకుండా తెలంగాణ తల్లి విగ్రహంగా, అంటే తెలంగాణ తల్లిగా సాకలి ఐలమ్మని ప్రకటించాలి, తెలంగాణ తల్లికి వేరే విగ్రహాలు అవసరం లేదని మందకృష్ణ మాదిగ గారు ఆనాడు కేసీఆర్ ప్రభుత్వానికి విన్నపం కూడా చేయడం జరిగింది. తెలంగాణ తల్లిగా సాకలి ఐలమ్మ ప్రకటిస్తే గ్రామ గ్రామాన అన్ని ప్రాంతాలలో కూడా ఐలమ్మ విగ్రహాన్ని నెలకొల్పాలి అధికారికంగా అని మందకృష్ణ గారు ఆ రోజు ప్రభుత్వాన్ని కోరగా ప్రభుత్వం దాని మీద స్పందించలేదు. నేటి ప్రభుత్వాలైనా కూడా సాకలి ఐలమ్మ సాకలి కులం చిన్నది కావచ్చు, కానీ పోరాట పటిమ ప్రపంచ చరిత్రలోనే చాలా విలువైనటువంటి సాయుధ పోరాటానికి నాయకత్వం వహించింది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వాలైనా కూడా స్పందించి సాకలి ఐలమ్మని ఒక బహుజన బాంధవుగా తెలంగాణ తల్లి లాగా ప్రకటిస్తే ప్రభుత్వాలు ఇంకా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అనేక మంది అనేక వర్గాలు ఇంకా సంతోషపడే అవకాశం ఉంటుందని ప్రభుత్వాలు కూడా ఆ రకంగా ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. అదేవిధంగా సాకలి ఐలమ్మ జయంతిని కానీ వర్ధంతిని కానీ సరే మన గ్రామంలో జరుపుతున్నారు, ఇక్కడ రజకులు కొన్ని కుటుంబాలు ఉన్నాయి కాబట్టి మిగతా గ్రామాలలో కూడా జరుపుతున్నారు. అంటే ఈ 10 మందికి కాకుండా నెక్స్ట్ ఏదైనా జయంతికి మీరు అధికారికంగా చేసి బయట ఏమన్నా కొద్దిగా గ్రామ ప్రజల్ని ఒక 100 మందినో 50 మందినో మనం సమీకరించుకొని ఈమె చరిత్రని భావితరాలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఆ రకంగా ఏదైనా అధికారికంగా ప్రోగ్రామ్ చేస్తే వాళ్ళకి ఏదైనా స్వీట్ కార కానీ పులిహార కావాలన్నా కూడా జయంతికి నేను ప్రతి నిర్వహించిన ప్రతిసారి కూడా నా వైపు నుంచి ఆర్థిక సహాయ సహకారాలు నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా సాకలి ఐలమ్మ వారసులుగా మనం అందరం కూడా ముందుకు పోయి ఎప్పటికప్పుడు మన యొక్క సామాజిక స్పృహను, మన యొక్క సామాజిక చైతన్యాన్ని ముందుకు తీసుకోవాలని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెబుతూ జోహార్ సాకలి ఐలమ్మ గారికి, సాకలి ఐలమ్మ గారికి
జోహార్లు, జోహార్లు.